సాధారణంగా రాజకీయ నాయకులు నాలుగు రకాలుగా ఉంటారు. First category more sound more work. రెండో category more sound no work. మూడో category no sound more work. నాలుగో category no sound no work. మా మన్మోహన్ సింగ్ గారు మూడో కేటగిరీకి సంబంధించిన నాయకులు. ఆయన పాపం నాయకుడు కూడా అనకూడదేమో, ఆయన కేవలం ఒక ఆర్థికవేత్తగానే మనం ఎక్కువగా చూడవలసి ఉంటుంది. ఆయన ఆయన మౌనముని అని ఎవరన్నారో కానీ ఆయన మౌనంగా ఉన్న బ్రహ్మాండమైన కార్యక్రమాలను చేశాడు. ఒక ఆర్థికవేత్తగా అలానే ప్రధానమంత్రిగా చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ ఈ దేశానికి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన కెరీర్ని మనం చూస్తే ఒకటి ఆర్బీఐ గవర్నర్, రెండు ఫైనాన్స్ మినిస్టర్, మూడు ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి. అంతకుముందు ఆయన కెరీర్లో చాలా గొప్ప గొప్ప అకంప్లిష్మెంట్స్ ఉన్నాయి. పంజాబ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, అలానే చాలా యూనివర్సిటీస్కి ఆనరరీ ప్రొఫెసర్గా, ఇలాగ ఎన్నో కార్యక్రమం అంక్టాడ్ లాంటి ఆర్గనైజేషన్స్లో పనిచేశారు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశారు, ఐఎంఎఫ్లో పనిచేశారు. ఇవన్నీ కాకుండా ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఉన్న పీరియడ్లో చాలా ఘోరమైన ఇన్ఫ్లేషన్ భారతదేశంలో ఉంది. ఆ ఇన్ఫ్లేషన్ సమయంలో ఎంత ఇన్ఫ్లేషన్ అంటే సుమారు పద్నాలుగు పదిహేను పర్సెంట్ ఇన్ఫ్లేషను ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు ఉంది. దానిని ఆర్బీఐ గవర్నర్గా బ్యాంక్ రేట్స్ని మార్ మార్చటం, లిక్విడిటీ రేషియోస్ని మార్చటం, వాటి ద్వారా ఆ ఇన్ఫ్లేషన్ని చాలా వరకు కంటైన్ చేశారు. అది ఆయన ఆర్బీఐ గవర్నర్గా చేసిన గొప్ప కాంట్రిబ్యూషన్. ఆ తర్వాత ఆయన యూజీసీకి చైర్మన్గా ఉన్నారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి చైర్మన్గా ఉన్నారు. చాలామంది దీన్ని ప్రస్తావించరు. ఆ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి చైర్మన్గా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నరసింహారావు గారు ప్రధానమంత్రి కావటం, ఫైనాన్స్ మినిస్టర్గా ఎవరుంటే బాగుండని ఆయన ఆలోచించడంలో అంతకుముందు ఆర్బీఐ గవర్నర్గా చాలా గొప్ప పెర్ఫార్మెన్స్ ఇచ్చిన మన్మోహన్ సింగ్ గారిని చూజ్ చేసుకోవడం, ఆయన ఆయన రిక్వెస్ట్ చేసి ఆయనే ఆశ్చర్యపోయాడట మన్మోహన్ సింగ్ గారు, నేనేంటి ఫైనాన్స్ మినిస్టర్ ఏమిటి అని. మొత్తానికి ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ బడ్జెట్ ఆయన ఆ బడ్జెట్ ఓపెనింగ్ స్పీచ్లోనే "I dedicate this budget to Rajiv Gandhi" అని ప్రారంభం చేశాడు. ఎందుకు చేశాడు అంటే, రాజీవ్ గాంధీ కొంత ఫౌండేషన్ వేశారు ఈ ఎకనామిక్ లిబరలైజేషన్కి, ఎకనామిక్ ఓపెనింగ్ అప్కి కొంత ఫౌండేషన్ వేయడం జరిగింది. దాని కంటిన్యూయేషన్ అని చెప్పేదానికే ఆయన "I dedicate this budget to Rajiv Gandhi" అని ఆయన ఓపెన్గానే పార్లమెంట్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఎకనామిక్ లిబరలైజేషన్ పాలసీ, ఆర్థిక సరళీకృత విధానం, మూడు అంశాలు. దాన్నే చాలా పాపులర్గా ఎల్పిజి అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఎల్ అంటే లిబరలైజేషన్, పి అంటే ప్రైవేటైజేషన్, జి అంటే గ్లోబలైజేషన్. ఎల్పిజి. ఫస్ట్ ఇది లిబరలైజేషన్, ఆర్థిక సరళీకృత విధానం. ఈ ఆర్థిక సరళీకృత విధానంలో అప్పటిదాకా లైసెన్స్ రాజ్ నడుస్తూ ఉంది భారతదేశంలో. దానికి కారణం ఏంటంటే, ఆనాటి ఆర్థిక పరిస్థితులు, ఆనాడు ఉన్న క్యాపిటల్ అడిక్వసీ, వాటన్నిటి దృష్ట్యా ఆ లైసెన్స్ రాజ్ అవసరమైంది. అయితే ఆ లైసెన్స్ రాజ్ బాగా కరప్షన్కి దారితీయటం, ఒక కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎకనామిక్ పవర్కి దారితీయటం వంటి కార్యక్రమాలు జరిగి జరగటం వలన ఇండస్ట్రియల్ గ్రోత్ దెబ్బతిన్నది అనే ఒక భావన ఉంది. దానికోసం economic economy open licensing system liberalise చేశారు. ఇప్పుడే మాణిక్యవర ప్రసాద్ గారు చాలా మంచి పాయింట్ పట్టుకున్నారు. అయితే ఆ పాయింట్కి చాలా మాడిఫికేషన్ ఉంది. ఆ economic liberalisation, licensing policy liberalise చేయటం వల్ల ఎవరికి ఎక్కువ లాభం కలిగించిందంటే, మామూలు స్టార్టప్స్కి లాభం కలగల. మామూలు స్టార్టప్స్ ఈరోజు ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే అంతకుముందు ఎన్ని కష్టాలు పడ్డాడో అన్ని కష్టాలు ఇప్పుడు పడుతున్నాడు, ఏ మార్పు లేదు. ఎవరికి లాభించిందంటే, ఆ లైసెన్సింగ్ లిబరలైజేషన్ పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి లాభించింది. ఆ పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి లాభించడం వల్ల ఏ పర్పస్ తోటి అయితే లైసెన్సింగ్ రా సిస్టమ్ని లిబరలైజ్ చేయాలని అనుకున్నారో అదైతే సాధ్యం కాల. దానివల్ల ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎకనామిక్ పవర్ చోటు చేసుకుంది. మాణిక్యవర ప్రసాద్ గారు లిబరలైజేషన్ వల్ల జగన్మోహన్ రెడ్డి వంటి పొలిటీషియన్స్ ఎమర్జ్ అయ్యారని చెప్పేసి అని అన్నారు.
ఎకనామిక్స్ Adani politicians.
అదే మొత్తం మీద ఇ- ఇలాంటి వాళ్ళు వస్తానికి అవకాశం కలిగించింది లిబరలైజేషన్ అనేది మీ ఆలోచన. నేనే దాన్ని మాడిఫికేషన్ చేస్తున్నానంటే, ఆ లైసెన్సింగ్ లాస్ లిబరలైజ్ చేయడం వల్ల ఆదాని, అంబానీ లేకపోతే మరికొంతమందికి అవకాశం కలిగింది. పొలిటీషియన్స్ వస్తానికి, డబ్బున్న వాళ్ళు వస్తానికి ఈ లైసెన్సింగ్ రాజ్ లిబరలైజేషన్ సంబంధం లేదు. ఈ పొలిటీషియన్స్ డబ్బున్న వాళ్ళు వస్తానికి అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ముందు నుంచే స్టార్ట్ అయింది. పేరు చెప్పడం మర్యాదగా ఉండదు. ఆ, ఎవరెవరు ఇక్కడ ప- పార్లమెంట్ సభ్యులు అయ్యారో ఎక్కడెక్కడ పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఒక విధంగా పెద్ద మార్పే వచ్చింది బా- ఆంధ్ర రాష్ట్రంలో కానీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత భారతదేశంలో కానీ. సో లైసెన్సింగ్ రాజ్ లిబరలైజ్ చేయడం వల్ల కొందరికే లాభం కలిగింది, అందరికీ డిస్ట్రిబ్యూట్ కాల, డిస్పర్స్ కాల. రెండు, ప్రైవేటైజేషన్. ఈ ప్రైవేటైజేషన్ వచ్చేటప్పటికి ఇక్కడ రెండు రకాలు. కొత్త పరిశ్రమలని ప్రైవేట్ సెక్టర్లో అనుమతించడమా, లేక ఉన్న పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ని చంపటమా? కొత్తగా వచ్చే ప్రైవేట్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ని కనుక ఎంకరేజ్ చేయడమే కనుక అయితే దాని గురించి అసలు చర్చే లేదు. కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎకనామిక్ ప్లానింగ్ స్టార్ట్ అయినప్పుడు ప్రైవేట్ క్యాపిటల్ లేదు కాబట్టి పబ్లిక్ సెక్టర్ అవసరమైంది. కానీ తర్వాత క్యాపిటల్ ఫార్మేషన్ జరిగింది, ప్రైవేట్ క్యాపిటల్ ఫార్మేషన్ జరిగింది కాబట్టి పబ్లిక్ సెక్టర్ అవసరం కూడా తగ్గింది. అయితే public sector disinvestment, P S Us disinvestment అనే పేరుతోటి ప్రారంభం చేసింది ఆ, మన్మోహన్ సింగ్ గారు కాదని నేను అన్ను. కానీ ఆయన ఓపెన్ చేసింది ఏ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఓపెన్ చేస్తే అది చివరికి ఎంత దూరం పోయిందంటే మొత్తం పబ్లిక్ సెక్టర్ని పప్పు బెల్లాగా అమ్మేదాకా వచ్చేసింది. ఇది అబ్జెక్షనబుల్. ఈ ప్రైవేటైజేషన్ వరకు అభ్యంతరం లేదు, కానీ దాన్ని పిఎస్యు డిజిన్వెస్ట్మెంట్కి ఉపయోగించడమే చాలా బాధాకరం. రాజ్యాంగంలోని ప్రియాంబుల్లో ఎకనామిక్ జస్టిస్, ఒక economic justice, social justice, political justice, this is what is assured by the preamble of Indian Constitution. ఈ ప్రైవేటైజేషన్ వల్ల ఎకనామిక్ జస్టిస్ అన్యాయం అయిపోతుంది. కానీ పబ్లిక్ సెక్టర్ని డిజిన్వెస్ట్మెంట్ అది ఇవాళ చాలా ఘోరాతి ఘోరంగా జరిగిపోతుంది. మనకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంటుందా ఊడిపోద్దా అని రోజు మనం ఆ- ఆందోళన పడుతూనే ఉన్నాం. చాలా డిజిన్వెస్ట్మెంట్ జరిగిపోయింది. అఫ్ కోర్స్ మోడీ గారి ప్రభుత్వం దానికి ఒక పెద్ద మంచి పేరు కూడా పెట్టింది, మానిటైజేషన్. అంటే ఈ ఊళ్ళో ప్రభుత్వ స్థలాలను అమ్మేస్తే దాన్ని మానిటైజేషన్.
ఇలాగా కొత్త కొత్త పేర్లు పెట్టి మోడీ గారి ప్రభుత్వం అందులో చాలా సిద్ధహస్తులు. ఆ విధంగా పెట్టి ఆ ప్రైవేటైజేషన్ని అలా కూనీ చేశారు. మూడు, గ్లోబలైజేషన్. ఆయన ఎకానమీని ఓపెన్ అప్ చేశారు. ముఖ్యంగా మా మాణిక్యవర ప్రసాద్ గారు చెప్పారు, ఆనాడు ఫిస్కల్ డెఫిసిట్ చాలా ఘోరంగా ఉంది. ఆ ఫిస్కల్ డెఫిసిట్ని పూర్తి చేయడానికే ఆ గ్లోబలైజేషన్ దాంట్లో ఆయన ఎకానమీని ఓపెన్ అప్ చేశారు. దానివల్ల ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ రావడం జరిగింది, దానివల్ల కాంపిటేటివ్నెస్ పెరిగింది. ఇవాళ అదే పరిస్థితిని ఇందాకైనా మన్మోహన్ సింగ్ గారు లిబరలైజేషన్, మోడీ వాటి గురించి కూడా ప్రస్తావించారు. ఇవాళ మోడీ దాన్ని ఎంత కూలీ చేస్తున్నాడంటే ఆ గ్లోబలైజేషన్ని, రామ్మూర్తి గారు చాలామందికి తెలిసే ఉంటాడు, స్వదేశీ జాగరణ మంచ్ అనే పేరుతోటి భారతదేశంలో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేదు కాబట్టి గ్లోబలైజేషన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు, డొమెస్టిక్ ఇండస్ట్రియలిస్ట్ని రక్షించాలి, దేశభక్తి, ధర్మం, ఇలాంటి పెద్ద పెద్ద పదాలను ఉపయోగిస్తూ ఆ గ్లోబలైజేషన్కి తూట్లు ఎప్పుడో పొడి చేశారు. What is now happening is localization. ఆయన ఓపెన్గా చెప్తున్నారు మా మోడీ గారు, we don't want globalize globalization, we want to localize. Make in India, made in India నుంచి మేక్ ఇన్ ఇండియా అనే స్లోగన్ పెట్టుకొని దాన్ని లోకలైజేషన్ పెట్టి ఆ లోకలైజేషన్ తోటి గ్లోబలైజేషన్ తీసేసి కాంపిటేటివ్నెస్ని తీసేసి ఒక విధంగా ఎకనామిక్ ప్రొటెక్షన్ డొమెస్టిక్ ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చి పూర్ క్వాలిటీ ప్రోడక్ట్స్ని మనకు అందజేసి ఇలాగా గ్లోబలైజేషన్ కూడా తూట్టుపుచ్చారు. కానీ ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏ ఎల్పిజి అయితే అవసరమో ఆ ఎల్పిజిని మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చారు. బ్రహ్మాండంగా ఆర్థిక వ్యవస్థ నిలబడింది. లేకపోతే సావరిన్ డిఫాల్ట్ అంటారు. బంగారాన్ని కూడా తాకట్టు పెట్టారంటే దాన్ని సావరిన్ డిఫాల్ట్ అంటారు. అంటే ఒక మనిషి దివాలా తీస్తే ఎలాగనో దేశం దివాలా తీస్తే సావరిన్ డిఫాల్ట్ అంటారు. ఆ పరిస్థితిలో నుంచి దేశాన్ని రక్షించారు. ఇది ఎలాగంటే మీకు చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక మనిషి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాడు, ఐసీయూలో పడేశారు. ఐసీయూలో ఇచ్చే ట్రీట్మెంటు ఐసీయూలో నుంచి బయటకు వచ్చేంత ఇవ్వకూడదు. ఉదాహరణకి మీరు ఏ నూట తొంభై, రెండు వందల పది, రెండు వందల ఇరవై బీపీ తోటి ఐసీయూలో జాయిన్ అయ్యారు. మీకు బీపీ తగ్గిస్తానికి తగ్గిస్తానికి ఫార్టీ ఎంజీలో ఎయిటీ ఎంజీ టాబ్లెట్ వేస్తారు. ఆ తర్వాత కూడా ఫార్టీ ఎంజీ ఎయిటీ ఎంజీ వేసేస్తే ఏమైంది, బీపీ పడిపోతుంది.
అలానే మన్మోహన్ సింగ్ గారు ఆ రోజున ఐసీయూలో ఉన్న ఎకానమీని రివైవ్ చేయడానికి ఉపయోగించిన పాలసీస్ని సమీక్షించుకోవాల్సిన అవసరం దేశానికి ఎప్పుడూ ఉంది. అయితే దురదృష్టం ఏమైందంటే రెండు వేల నాలుగులో మళ్ళీ ఆయనే ప్రధాని కావడం వల్ల ఆనాటి కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ దాన్ని టేకప్ చేయడానికి ఆవిడ భయపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను ఒక పరిశీలకుడిగా. అదే అదే పేర్లు కంటిన్యూ అయినాయి. ఆ పేర్లని అదానీ కోసమో లేకపోతే అంబానీ కోసమో ఆయన స్నేహితుల కోసమో మోడీ గారు దాన్నే చాలా తీవ్రంగా పేర్లు మార్చి దేశభక్తి, దేశం కోసం, ధర్మం కోసం అనే పేర్లతోటి ఇంకా ఎక్కువగా దుర్వినియోగం అయితే జరుగుతుంది. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు చాలా గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త, అందులో అనుమానం లేదు. అయితే ఆయన పాలసీస్ని ఇప్పుడు సమీక్షించవలసిన అవసరం దేశానికి ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఆ సమీక్ష చేసే వాళ్ళు అధికారంలో లేరు, సమీక్ష చేసే వాళ్ళకి అధికారం వచ్చే అవకాశం కనిపించటం లేదు. ఆ సమీక్ష చేసే అవకాశం ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీగా ఉండాలి. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఉన్న నాయకత్వం అంత సైద్ధాంతికంగా ఆలోచించే శక్తి లేదు ఇవాళ. అది దురదృష్టం, దేశానికే దురదృష్టం, కాంగ్రెస్ పార్టీ కాదు దేశానికే దురదృష్టం. సో ఇది ఆర్థికంగా ఒక ఆయన గురించి చెప్పాలంటే నా వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఇవి. అయితే వారి తీసుకున్న నిర్ణయాలు రెండు వేల ఐదులో ముఖ్యంగా ఆసియన్ కంట్రీస్ అంటే Association of South East Asian Nations, అంటే మనం సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్ కాదు, మనది సౌత్ ఏషియన్ నేషన్, మనకి మెంబర్షిప్ లేదు అందులో. Indonesia, Thailand, Singapore, Malaysia, Laos లాంటి దేశాలు ఉన్నాయి. వాటితోటి అగ్రిమెంట్ వలన విపరీతంగా ఫారిన్ ఎక్స్చేంజ్ పెరిగింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగుకి ఏ ఏడు వందల ఏడు వేల కోట్ల నుంచి సుమారు ముప్పై పదమూడు వేల కోట్లు రెండు వేల నాలుగులో ఉంటే రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి ఏడు వేల కోట్ల డాలర్ల ఫారిన్ ఎక్స్చేంజ్ మనకి దాని మీద సంపాదించాం ఆ ఏషియన్ కంట్రీస్ తోటి కోఆపరేషన్ వల్ల. ఇలాంటి ఎన్నో అకంప్లిష్మెంట్స్ మన్మోహన్ సింగ్ గారి అకౌంట్లో ఉన్నాయి. వీటన్నిటిని మించి గ్రామీణ ఉపాధి పథకం మాణిక్య ప్రసాద్ గారు చెప్పారు, చాలా గొప్ప పథకం, ప్రపంచంలో ఎక్కడా లేని పథకం. ఇవాళ నన్ను క్షమించాలి, ఇక్కడ ఎవరైనా పెద్ద పెద్ద రైతులు ఉంటే నన్ను క్షమించండి. ఇవాళ పల్లెటూళ్ళలో రైతులు చాలామంది దాన్ని అపోజ్ చేస్తున్నారు, రేట్లు పెరిగిపోయినాయి, మాకు కూలీలు దొరకట్లేదు, అది ఇది అని ఎన్నెన్నో చెప్తున్నారు. దానికి విరుగుడు కూలీ రేటు తగ్గించడం కాదు, అగ్రికల్చరల్ సెక్టర్లో రిఫార్మ్స్ రావాలి, వాళ్ళ పేయింగ్ కెపాసిటీ పెరగాలి.
అది జరగకుండా వీళ్ళకి అన్నం పెడుతున్నారని, వాళ్ళ రేట్లు పెంచారని, వాళ్ళు పని చేయటం లేదని దాన్ని అభాస్పాలు చేసి, మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, if you want to kill it a dog call it mad. అలానే ఈ పథకానికి తూట్లు పడిచే ఆలోచనతోటి చాలామంది రైటిస్టులు ఈ గ్రామీణ పథకాన్ని నాశనం చేయాలని ట్రై చేస్తున్నారు. రెండోది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. పది రూపాయలు ఇస్తే మీకు ఏ సమాచారం అయినా ఇస్తారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ రూల్స్నే మార్చేశారు. ఎలాంటి వీడియో ఇన్ఫర్మేషన్ కానీ అలాంటి రికార్డులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి ఏదైతే పారదర్శకత కావాలో ఎలక్షన్స్లో ఆ ట్రాన్స్పరెన్సీని కిల్ చేసేశారు. పది రూపాయలు కడితే మీకు ఏదైనా ఇస్తామనే స్టేజ్ నుంచి ఎలక్షన్ కమిషన్ రికార్డింగ్లు కూడా మేము ఇవ్వం, ఏం చేస్తున్నారో చేసుకోపోండి, పిక్కోపోండి అని ప్రభుత్వం అనే స్థితికి ఈ రోజున ఆ ట్రాన్స్పరెన్సీ కిల్ చేసే స్థితికి వచ్చింది. కానీ అలాంటి ట్రాన్స్పరెన్సీని ప్రొవైడ్ చేసింది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం. ఇలాగా రాజకీయంగా ఎన్నో మెజర్స్ ఉన్నాయి. ఎకనామిక్గా నా వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఇవి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన లక్ష్మణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.